ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు సోమవారం స్వామి సన్నిధికి అయితే సమయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. స్వామి సన్నిధికి అయితే ఇప్పుడిప్పుడే భక్తులు చేరుకుంటూ ఉన్నారు. ఏదైనా సోమవారం కాబట్టి భక్తుల సంఖ్య అయితే ఈరోజు గణనీయంగా తగ్గే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మంగళవారం అయితే బ్రహ్మాండంగా అద్భుతంగా భక్తులు అయితే స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉంటారు. కానీ ఆ స్వామి సన్నిధి అయితే ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం పచ్చని తోరణం అని చెప్పొచ్చు.
వచ్చిన ఎడకి కాడ బుట్టకాడికి వచ్చినాం దర్శనానికి. సింపు నాన్న.
స్వామి యొక్క ఆలయ పైభాగం వెనక భాగంలో చూసినట్లయితే చాలా విశాలమైనటువంటి ప్రాంతం కనిపిస్తా ఉంది. శుక్రవారం వచ్చేసిందంటే ఇక్కడ మొత్తం కూడా చాలా చాలా రద్దీగా క్రౌడ్గా కనిపిస్తూ ఉంటుంది. స్వామి వారి యొక్క ఆలయ భాగం చూసినట్టయితే ముఖ్యంగా చూస్తే దాదాపుగా ఐదు అడుగుల ఎత్తు అయితే స్వామి ఆలయం నిర్మాణం అయితే పూర్తయిపోతుంది. దాదాపుగా చూడొచ్చు సగం దాకా లేసిపోయింది. ముఖ్యంగా ఈ ప్రాంతం కూడా చుట్టూ చూసినట్టయితే స్వామి యొక్క చుట్టూ భాగంలో ప్రహరీ గోడ కూడా నిర్మాణం కాబోతా ఉంది. ప్రస్తుతం అయితే పనులు అయితే ఆగిపోయినాయి. ప్రస్తుతం ముమ్మరంగా జరిగే అవకాశం అయితే మరి ఒక నెల రోజులు అయితే పట్టొచ్చు.
ఇంకంత కదా.
ఇక్కడ ఆలయ భాగం చుట్టూ మొత్తం కూడా కొంత వెడల్పు అయితే జరుగుతూ ఉంది ఇంకా, ఎందుకంటే ఆలయ నిర్మాణం అనేది ఇంకొంచెం వెడల్పు కాబోతుంది కాబట్టి ఇక్కడ చుట్టూ కూడా మట్టి తోలుతా ఉన్నారు. ఇక్కడ మనం చూడవచ్చు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar Erravaram.
My మార్త.
ఎప్పుడు ఇచ్చే వాళ్ళకి వస్తుంది తప్పదు.
జై బాల ఉగ్ర నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి, ఉగ్ర నరసింహ స్వామికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఓం పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర గోవిందా, చెంచు లక్ష్మమ్మ వారికి గోవిందా గోవిందా గోవిందా.
ఓం తద్విష్ణు పరమపదం సదా లక్ష్మీర్యః దివేవ చక్షురాతతం తద్విప్రాసాయ పన్యవోదా గృహాగం దస్కమింద్రయ విష్ణోర్యా పరమం పదం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతాముఖం నరసింహం వీరం మృత్యాం మృత్యుం నమస్కరోమి. అందరికి ఇచ్చే పట్టుకో.
రావాలండి మీరు కూడా అల్లన్నోళ్ళు రాండి.
ఇంకా మిగిలిన అంటే పార్వతీ మరి మహాదేవుని ఆమె తెచ్చింది పులిహార. ఇంకా కూరలు అయితే ఒకళ్ళు పోయి నలుగురు నలుగురు నాలుగు తెచ్చారు. ఒకళ్ళు పప్పు, ముగ్గురు కూరలు. తిరిగా ఆ లైన్లో బకెట్ లోపల వచ్చింది.
రాండి అమ్మ, రాండి తల్లి,
ఓకే.
రాండి అయ్యగారు. వాళ్ళందరూ పంపిలండి.
నేను ఎవరు లేరు చూసి పంపిస్తున్నాను.
ఇక్కడే ఉండాలి,
అక్కడ ఉండిపోండి, నాగేశ్వర దగ్గర ఉండిపోండి.
అక్కడ ఇస్తారమ్మా, ఓకేనా?
అమ్మవారి ఇవ్వమంటారు, స్వామివారి దగ్గర.
ఏ అక్కడ అమ్మా, ఓకేనా?
ఇక్కడే అక్కడ ఇస్తారు ఎప్పుడైనా. అక్కడే ఇక్కడ ఇస్తారు.
బలం బలం రావట్లే ఎన్నాళ్ళన్నా అమ్మ ఇస్తుంది కొద్దిగా అంతే.
అక్కడ ఇస్తుండ్రు అన్ని. అక్కడ కూడా ఉన్నాయి.
అక్కడ అది ఇస్తాను.
ఆడిస్తారు. సెల్లు తీసి ఫోటోలు.